నేను ఒకట ఒకటి చెప్తాను. అది ఏంటి అంటే, ఇప్పుడు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, అన్యాయంగా కేసులు పెడుతున్నారు, అక్రమంగా కేసులు పెడుతున్నారు, అక్రమంగా కేసులు పెడుతున్నారు అని చెప్పేసి వైసీపీ నాయకులు అంటున్నారు. మరి ఒకటి మాట్లాడుకుందాం. నేను అదే టీడీపీ కాదు, వాస్తవం మాట్లాడుతున్నా. నేను భారత చైతన్య యువజన పార్టీ, బోడే రామచంద్ర యాదవ్ గారు. మా సార్ కొంచెం దీక్షలో ఉన్నారు, ఇంకొక టెన్ డేస్లో బయటకు వస్తారు. మా పోరాటం స్ట్రాంగ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నామంటే, వైసీపీ వాళ్ళు కేసులు పెడుతున్నారు మా మీద అన్యాయంగా అక్రమంగా అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద మీరు పెట్టినది కేసు అన్యాయం కాదా? సాక్ష్యాలు ఉన్నాయా? ఈరోజు మీ దగ్గర సా మీరు మాట్లాడిన ప్రతి మాటకి సాక్ష్యం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారిని సాక్ష్యం లేకుండానే జైల్లో పెట్టారు. యాభై రోజుల పైన ఆయన హింసించారు. ఆయన ఒక్కొక్క విషయం చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఒక సీఎం, జగన్మోహన్ రెడ్డి పరిపాలించేటప్పుడు ఈయన ఒక మాజీ సీఎం. మాజీ సీఎం అని తీసుకెళ్ళి ఆయన వయసు కూడా చూడకుండా జైల్లో పెట్టించిన జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాన్ని ప్రజలు సహించలేకపోయారు. అందుకే ఆయనకి పదకొండు సీట్లు. అతన్ని భస్మాసురుడు నెత్తి మీద ఎలా చేయి పెట్టుకుని తన నాశనాన్ని తనే కోరుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి కూడా తన నెత్తి మీద తన చేయి పెట్టుకుని తన నాశనాన్ని తనే కోరుకున్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇంకొక విషయం, రావు గోపాల్ వర్మ టూ మచ్. వాళ్ళ గురించి చాలా దారుణమైన లక్ష్మీ పార్వతి మాటలు నమ్మి మూవీస్ తీశాడు. మూవీస్లో అన్నీ చాలా అవాస్తవాలే ఉన్నాయి. అంటే లక్ష్మీ పార్వతి ఎలా చెప్తే అలా మూవీస్ తీశాడు. లక్ష్మీ పార్వతిని వీళ్ళు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వకపోతే లక్ష్మీ పార్వతి సీఎం అవ్వాలి అప్పుడు. ఎందుకనంటే ఎన్టీ రామారావు గారు లక్ష్మీ పార్వతి మాయలో ఉన్నారు. లక్ష్మీ పార్వతిని సీఎం అని చేయాలని ఎన్టీఆర్ అనుకుంటున్నారు. ఆ టైంలో వీళ్ళు మౌనంగా ఉంటే లక్ష్మీ పార్వతి సీఎం అవుతుంది. ఆ టైంలో వీళ్ళంతా కలిసి ఈ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. రామారావు గారిని కూడా బాధ పెట్టాల్సి వచ్చింది. కానీ రామారావు గారికి చాలాసార్లు చంద్రబాబు నాయుడు సారీ చెప్పడానికి వెళ్ళారు. రామారావు గారు వినిపించుకోలేదు. తన ఆవేదనతో కొన్ని వీడియోస్ చేశారు. ఆ వీడియోస్ వీళ్ళు బయటకు తీస్తున్నారు. ఒక కుటుంబంలో ఎన్నో గొడవలు ఉంటాయి. ఒక కుటుంబంలో మనకు తెలియని విషయాలు ఉంటాయి. అవన్నీ బయటికి రావు, కొన్ని మాత్రమే బయటకు వస్తాయి.
ఇప్పుడు ఒక ఇంట్లో ఒక గొడవ జరుగుద్ది, అది ఎక్కడి నుంచి మొదలైంది ఎవరికైనా తెలుసా? అక్కడున్న ఇద్దరు మనుషులకే తెలుసు. ఆ తర్వాత ఈ మనిషి నిజం చెప్తున్నాడు, ఆ మనిషి నిజం చెప్తున్నాడో మనకు తెలియదు. మనం విన్నంత వరకు మనం ఏదో మాట్లాడేస్తాం ఆ టైంలో. అతను చెప్పింది కరెక్ట్ అని నాకు నచ్చితే నేను అంటాను, కాదు అతను చెప్పింది కరెక్ట్ అని నీకు నచ్చితే నువ్వు అంటావు. అక్కడ నిజం బయటకు రాదు. అలాగే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటానికి అదొక కారణం. లక్ష్మీ పార్వతి లక్ష్మీ పార్వతి అనే లేడీ చాలా దారుణమైన లేడీ. పోనీ ఒక మాటలు అనుకుందాం మనం, లక్ష్మీ పార్వతికి నాకు అన్యాయం చేశారు అంటది. ఎన్టీ రామారావు గారు చనిపోయారు. ఎందుకు చనిపోయారు? నువ్వు చాలా దారుణాలు చేసావు, నువ్వు ఆయన విషయంలో బిడ్డలను కంటానికి నువ్వు చాలా ప్రయోగాలు చేసావని డాక్టర్ చెప్తున్నాడు. నువ్వు ఆయన్ని పైన భగవంతుడు కన్నీ తెలుసు, మనకు కొన్నే తెలుసు. అలాంటి ఆడది రామారావు గారు చనిపోయే ముందు సూట్ కేసులు సూట్ కేసులు జారేసిందని ఆ ఇంట్లో పనోళ్ళు చెప్తున్నారు. ఒక పక్కన నీకు అంత మహానుభావుడు నీ భర్త అవుతే నువ్వేం చేయాలి? రాజకీయాన్ని పులుముకుని నీకు ఇష్టమైన వాళ్ళని, అందులో మోహన్ బాబు గారిది కూడా ఒక పాత్ర ఉంది ఆ టైంలో. వీళ్ళంతా కలిసి ఇంకా చాలామంది ఉన్నారు. లక్ష్మీ పార్వతి దుర్మార్గాలు చేసింది అంటే అంత మహానుభావుడు నీకు భర్త అవుతే నువ్వేం చేయాలి? ఆయనకి సేవ చేసుకుంటూ నీ జీవితాన్ని గడిపేయటానికి ఆలోచించాలి. కానీ నువ్వు రాజకీయం చేసింది అది. మరి అలాంటి ఆడదాన్ని ఎలా సహిస్తున్నారు? ఎలా వెనకేసుకొస్తున్నారు మీరు? అలాంటి ఆడదాన్ని ఆవిడ ఈ రోజుకి సరే అప్పుడు వదిలేద్దాం, భర్త పోయారు. పోయినప్పుడు నువ్వేం చేయాలి? వీళ్ళు నిన్ను దూరం పెట్టారు. దూరం పెట్టినప్పుడు నువ్వు నిజాయితీగా, బాబు మీ నాన్నగారు నాకు భర్త అయ్యారు, మీరు నా బిడ్డలు అని చెప్పేసి వాళ్ళు చీ అన్నా చా అన్నా నువ్వు అక్కడ అక్కడే పడున్నట్టు అయితే, రామారావు గారు నీకు ఏదైతే ఇచ్చారో అదే నువ్వు పడున్నట్టు అయితే నీకు ఈరోజు నాలుగు కుటుంబంలో స్థానం దక్కేది ఆడదాన్ని. కానీ ఏం చేసింది? రామారావు గురించి రామారావు గారు చనిపోయాక ఒక పార్టీ పెట్టింది సొంతంగా. మళ్ళీ తర్వాత వాళ్ళ పార్టీలోకి వెళ్ళి, వీళ్ళ పార్టీలోకి వెళ్ళి, వైసీపీలోకి వెళ్ళి వాళ్ళని తిడుతుంది. వాళ్ళు ఎలా సహిస్తారు? ఇలాంటి ఆడదాన్ని వాళ్ళు ఎలా జార్నిస్తారు? రామారావు గారు భార్య గది ఈవిడని ఎలా ఒప్పుకుంటారు? ఈవిడ దగ్గర ఒక ఆడదానికి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయా? నందమూరి కుటుంబం అంటే ఎప్పుడు ఒకరితో అనిపించుకునే కుటుంబం కాదు అది. అలాంటి కుటుంబాన్ని నువ్వు నోటుకొచ్చినట్టు రామారావు గారు కుటుంబంలో వాళ్ళు నువ్వు తిడుతున్నావు అంటే నీకు కృతజ్ఞత లేదు. హరికథలు చెప్పుకునేదాన్ని ఈ రోజున ఒక స్థాయిలోకి నిలబడ్డావంటే రామారావు గారి దయ. నువ్వు ఆ కుటుంబాన్ని కృతజ్ఞతగా పడి ఉండాలి. నువ్వు పడున్నావా?
మూవీస్ తీస్తుంటే ఎంకరేజ్ చేసావు. రావు గోపాల్ వర్మ తీసింది, రామ్ గోపాల్ వర్మ మాట్లాడిన మాటలు ఈరోజు రామ్ గోపాల్ వర్మ మీద కేసు కేసు వేసినందుకు నా మీద అన్యాయంగా అక్రమంగా కేసులు వేస్తున్నారంటే నువ్వు చేసిన తక్కువ చేసావు రామ్ గోపాల్ వర్మ. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని త్వరలో నీ తోలు పలసగా తీసేయాలి. ఇంకా పోసాని కృష్ణమురళి పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు నిజంగా చెప్పుకోవటానికి కూడా మాటలు లేవు. వాడు తాహత మర్చిపోయి మాట్లాడాడు పోసాని కృష్ణమురళి. వాడిని ఏం చేయాలి? పలసగా తాడు తీయాలి. వాడు మాట్లాడిన ఒక్కొక్క మాట అన్ని రికార్డులు ఉన్నాయి. అసలు ఒక మనిషిని ఒక మనిషి అనుకో మాటలు ఆ లెవెల్కి ఇతను మాట్లాడే మాటలకి సంబంధం ఉందా? ఎవరండ చూసుకుని మాట్లాడావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని. ఇంకొక విషయం చెప్పి మాట్లాడుకుందాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు ఎదురుగా ఒక మనిషిని తిడుతుంటే ఆయన ఒక సీఎం స్థానంలో ఉండి తప్పు, మనం ఏది మా మనం ఇక్కడికి ఏ పని మీద వచ్చామో ఆ పని గురించి మాట్లాడండి అని చెప్పడు. వాళ్ళు మాట్లాడుతుంటే అంటాడు అంటాడు జగన్మోహన్ రెడ్డి. నవ్వు వస్తుంది మనకి. అక్కడ వాళ్ళు తిడుతుంటే ఒక సీఎం అలా అనొచ్చా? అనకూడదు అని అంటాడు పోసాని కృష్ణమురళి. ఆడితే ఆట కూడా పలసగా తీయాలి. ఇంకా కొడాలి నానిగారు సన్నాసి అంటాడు, ఎదవంటాడు, ఆడంటాడు, గీడంటాడు, పనికి మాలోడు అంటాడు. ఏంటది? వాళ్ళ తాహతేంటి, నీ తాహతేంటి? అంటే ఒకప్పుడు నువ్వు నువ్వు వాళ్ళ ఇంట్లో టీ కప్పులు తీసావని చెప్పేసి చాలా వీడియోస్ బయటకు వచ్చినాయి, మర్చిపోయావా? అండ్ నువ్వు కాస్త డబ్బులు సంపాదించేది రాజకీయంలోకి వచ్చేసరికి నీ అర్హత మారిపోయిందా? ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. అంటారు సా పెద్దలు, ఉల్లిపువ్వు ఉల్లిపువ్వే, మల్లెపువ్వు మల్లెపువ్వు అని. నువ్వెన్ని కోట్లు సంపాదించినా వాళ్ళకి నువ్వు సరిపోవు. కానీ వాళ్ళు మాట్లాడటానికి నీ అర్హత కూడా సరిపోదు. కానీ నీకు రాజకీయంలోకి వచ్చేసరికి నువ్వు రాలే నీ నీ అర్హత మర్చిపోయి నువ్వు మాట్లాడుతున్నావు. అలాగే పేర్ని నాని గారు కానీ, రోజా గారు, రోజా అమ్మో too much. Roja Rushikonda palace కట్టినందుకు రోజా గారు ఒక మాట అన్నారు, ఏమని? మా అబ్బాయి కారు అంటే చాలా ఇష్టం, కార్లు అంటే చాలా ఇష్టపడతాడు, మా అమ్మాయికి ఇష్టం ఉండదు అని ఒక ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు కారు కొనిచ్చాడు రోజాకి ఋషికొండ ప్యాలెస్. అది ఒకటి మీకు గుర్తుందా? ఋషికొండ ప్యాలెస్ కట్టినందుకు రోజా గారికి కారు కొనిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే, అది పక్కన పెడితే గా ఆ ఋషికొండలో ఎలా ఉన్నాయో తెలుసా? అవి ముప్పై ఐదు వేల మందికి ఆ డబ్బుతో ఇల్లు కట్టించవచ్చంట. ముప్పై ఐదు వేల మందికి, ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు లక్షల మందికి కట్టించవచ్చంట. నాకు సరిగ్గా గుర్తులేదు. అంత డబ్బుతో ఋషికొండ ప్యాలెస్ కట్టించారంట. అది అక్కడ మనకి ఒకప్పుడు మనం సెన్సేషనల్ న్యూస్ బాగా వైరల్ అయింది. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లో గాలి జనార్దన్ రెడ్డి గారు హౌస్లో బంగారపు బాత్రూంలో బంగారపు టబ్బు, బంగారపు కబోర్డు కబోర్డ్ ఇవన్నీ కూడా అందులో ఎలా కట్టించారో ఇక్కడ.